చాలా భయం వేస్తుంది అబ్బా, నిజం చెప్తున్నాను. ఆ బోటు కొట్టిన దెబ్బకి విరిగేపోయింది. నేను ఇది మిమ్మల్ని భయపెట్టడానికో ప్యానిక్ గురి చేయడానికో చెప్పడం లేదు, కానీ prakasam barrage దగ్గర ఉన్న వాస్తవ పరిస్థితిని మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. 11 లక్షల క్యూసెక్కుల నీరు ఈ బ్యారేజ్ గుండా ప్రవహిస్తుంది. ఎటు చూసినా నీటి ప్రవాహమే. అయితే ఇక్కడ ఒక ఘటన జరిగింది, అది కొంచెం ఆందోళన కలిగిస్తుంది. ఇక్కడ కౌంటర్ వెయిట్ అని ఉంటుంది అనమాట. ఈ prakasam barrage దగ్గర ఇప్పుడు ఈ గేట్లు ఉంటాయి కదా, ఈ గేట్లను తెంచే ఏదైతే మెకానిజం ఉంటుందో అలాంటిది దాన్ని బలంగా ఉంచడానికి ఆ గేట్లని ఒక కౌంటర్ వెయిట్ అనే ఒక నిర్మాణం ఉంటుంది. చాలా బలంగా కట్టి ఉంచుతారు దాన్ని. అది విరిగిపోయింది ఒక చోట. ఫెర్రీ అని ఇక్కడ కాస్త ముందు, అంటే మనం హైదరాబాద్ సైడ్ వెళ్తుంటే ఫెర్రీ అని ఒక ఏరియా తగులుతుంది. అక్కడ ఒకప్పుడు ఈ కృష్ణహారతి అది ఇచ్చేవారు. అక్కడ పెట్టి అంటే ఆగి ఉన్న బోట్లు ఈ ప్రవాహ ఉధృతికి కొట్టుకుని వచ్చేసాయి. 4 బోట్లు, అందులో 3 ఒకవైపున ఆగి ఉన్న ఈ గేట్, prakasam barrage gate, counter weight ఏదైతే ఉంటుందో దాన్ని గుద్దుకుని, కానీ ఒక్కటి మాత్రం వచ్చి భయంకరంగా ఢీకొంది. ఎంత వేగంతో ఫోర్స్తో ఢీకొందంటే ఈ కౌంటర్ వెయిట్ నిర్మాణం విరిగిపోయింది, 2 ముక్కలు అయిపోయింది. ఈ బోటు prakasam barrage అడ్డంగా ఉండిపోయింది. దాంతో ఇక్కడ పరిస్థితి చాలా ఆందోళన కలిగిస్తుందంటూ మొత్తం బ్యారేజ్ మీద రాకపోకలన్నీ నిలిపివేశారు. మొత్తం ఎవరిని ఇటు రానివ్వడం లేదు. చూడండి, నిర్మానుష్యంగా ఉన్న ప్రకాశం బ్యారేజ్ని. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మీకు ఆ బోటు చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగో చూస్తేనే భయం వేస్తుంది. బోటు మొత్తం తిరగబడిపోయింది. వచ్చి ఎంత వేగంతో వచ్చిందంటే ఆ 11 లక్షల క్యూసెక్కుల నీరు ఈ prakasam barrage ద్వారా ప్రవహిస్తుంది. ఆ స్పీడ్కి ఎక్కడో ఫెర్రీ దగ్గర ఉన్న బోటు ఇక్కడ దాదాపు ఒక 10 కిలోమీటర్ల దూరం పైనే ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అక్కడి నుంచి కొట్టుకుంటూ వచ్చిన ఈ బోటు తిరగబడి వచ్చి గేట్ను గుద్దుకుని ఇదిగోండి కౌంటర్ వెయిట్ ఇరిగిపోయింది మొత్తానికి. మొత్తం 2 ముక్కలు అయిపోయింది అనమాట. ఎంత బలమైన నిర్మాణమో చూడండి, ఎంత బలమైన నిర్మాణం. ఆ బోటు కొట్టిన దెబ్బకి విరిగేపోయింది. చూడండి ఎంత బలంగా ఉంటుంది, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఈ నిర్మాణం అనేది ఇన్ జనరల్ ఎంత దృఢంగా ఉంటుందో మొత్తం అదంతా కూడా ఇరిగిపోయింది. దీన్ని ఇమ్మీడియట్ గా బాగు చేసే ప్రయత్నాల్లో, రిపేర్ చేసే ప్రయత్నాల్లో అధికారులు అయితే ఉన్నారు. ఇరిగేషన్ శాఖ, బ్యారేజీ సంబంధించిన అధికారులు వాళ్ళందరూ కలిసి. వాటర్ ఏమో చాలా వేగంగా వెళ్ళిపోతుంది, ఇక్కడేమో అడ్డంగా బోట్ నిలబడిపోయింది. అదిగో ఇప్పుడు ఇది కింద నుంచి వెళ్ళిపోతుందా లేకపోతే దీన్ని తొలగిస్తారా ఎక్కడైనా చూడాలి. మెయిన్ ఇక్కడ నుంచి ఈ బోటుని తీయడానికి కూడా ఈ వాటర్ చూడండి ఎంత ఉధృతంగా ఉందో, ఇది అడ్డుపడిపోతుంది అనమాట. ఇక ఆ కొట్టుకొచ్చిన మిగిలిన 3 బోట్లు ఏమయ్యాయి అంటే ఈ యువతల వైపు ఉన్న తలుపు దగ్గర ఆగిపోయాయి. ఈ బ్యారేజ్ గేట్లు మొత్తం గేట్లన్నీ వదిలి తెరిచి వాటర్ని ఎప్పటికప్పుడు పంపించేస్తున్నారు. కానీ ఇది వచ్చి అడ్డంగా నిలబడిపోవడంతో పరిస్థితి మరింత ఆందోళన కలిగిస్తుంది. ఇదిగో ఇక్కడేమో వచ్చి నిలబడిపోయిన బోట్లు, ఇవి తిరగబడలేదు, ఇది తిరగబడలేదు. ఇదిగో ఇది గేటు. ఈ గేటు వరద ఉధృతికి ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా కలగకుండా ఉండడానికి ఆ బోటుకి కౌంటర్ వెయిట్గా అది నిర్మాణం ఉంటుంది. మీకు కనపడుతుంది కదా, ఇది కరెక్ట్గా ఉన్న నిర్మాణం. ఇలాంటి నిర్మాణమే అవతల వైపు కూడా ఉంది, అది విరిగిపోయింది. ఇదిగో యువతలు మీరు చూడండి, చాలా భయం వేస్తుంది అబ్బా, నిజం చెప్తున్నాను. అంటే ఆ వాటర్ ప్రవాహం అనేది చాలా బలంగా ఉండే ఒక ప్రక్రియ. అక్కడ మామూలుగా అంటే చెట్లు బిల్డింగ్లు లాంటివి కూడా నిలబడ అంత బలంగా ఉంటుంది వాటర్ అనేది. మనకు కనపడదు కానీ అది ఉధృతంగా ఉన్నప్పుడు భయం వేస్తుంది మనకి. అలాంటిది ఒక బోటు మొత్తం కొట్టుకొచ్చేయడం అనేది పెద్ద ఆశ్చర్యం కలిగించే విషయం కాదు. కానీ అది వచ్చిన వేగం, అది కొట్టిన తాకిడి, ఇంత పెద్ద నిర్మాణం ఒక్క దెబ్బ తిరిగిపోయింది. చాలా అంటే ప్యానిక్ అవ్వాల్సిన పని అయితే లేదు. కాకపోతే వీలైనంత త్వరగా దీన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. prakasam barrage సైడ్ అయితే రాకుండా ఉండండి, ప్రయాణాలు అవి వాయిదా వేసుకోండి. ఇది ఇటువైపు చూడండి ఎంత వేగంగా వెళ్ళిపోతుందో. 11 లక్షల క్యూసెక్కుల నీరంటే ఈ బ్రిడ్జి, ఈ చిన్న బ్రిడ్జి, నిజానికి prakasam barrage అంటారు కానీ మనం ధవళేశ్వరం బ్యారేజ్ ఇలాంటి వాటితో పోలిస్తే సైజులో కొంచెం చిన్నగానే ఉంటుంది. ఈ చిన్న బ్యారేజ్ మోయలేనంత, ఇంకా చెప్పాలంటే బెజవాడ నగరం తట్టుకోలేనంత వరద వేగంగా ఇక్కడ ప్రవహిస్తుంది. ఇప్పుడు ఈ ఘటనతో మరింత అంటే వాటర్ ప్రకృతితో మనం మాట్లాడితే ఎలా ఉంటుందంటే దాని ఎఫెక్ట్ అని చెప్పొచ్చు. ఒక్కసారిగా ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తున్న వాటర్ అంతా కూడా వచ్చి ఈ కృష్ణానదిలో కలిసిపోతుంది. శ్రీశైలం నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేసారు. ఆ వాటర్ అంతా వచ్చి దీని మీద పడిపోతుంది prakasam barrage మీద. అందుకనే ఎంత ఉధృతంగా ఉంది. ఈ బోట్ని ఎలా చూపించినప్పుడల్లా నిజంగా గగురుపాటుకి అయితే గురి చేస్తుంది అనమాట. టోటల్గా ఎంత పెద్ద కాంక్రీట్ నిర్మాణం ఇరిగిపోవడం ఏంటండి బాబు. సో అదే పరిస్థితి ఇక్కడ prakasam barrage దగ్గర. మీకు ఎలాంటి పనులు ఉన్నా ఇటువైపు రావద్దు. టోటల్గా ఈ ట్రాఫిక్ అంతా కూడా ఆపేశారు. దీన్ని వీలైనంత త్వరగానే బాగు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.